ఒక కాకినాడ జిల్లాలో ఏవైతే ఒడిశా నుంచి అదేవిధంగా ఛత్తీస్గఢ్ మీద నుంచి ఎక్కువగా గోవులు అక్రమంగా రవాణా జరుగుతుంది.
డిప్యూటీ సీఎంగా ప్రాతినిధ్యం వహిస్తున్న, ఒక రకంగా చెప్పాలంటే జిల్లాకు సంబంధించిన మినిస్టర్ అయినా
సార్ ఒకటండి, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయండి, మనుషులు మారుతూ ఉంటారు.
గో సంరక్షణ కోసం 4 జిల్లాల నుంచి కూడా సాధువులైతే వచ్చి ఇక్కడ ఎవరైతే ఎస్పీ గారు ఉన్నారో ఎస్పీ గారిని కలిసే ప్రయత్నం అయితే చేశారు. అక్కడ ఒక రకమైనటువంటి మెమరాండాన్ని అయితే ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేశారు. అసలు దేనికోసం వచ్చారనేది కూడా మనం తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఇక్కడ ఎస్పీ ఆఫీస్ దగ్గరికి వచ్చారు, మీరు దేనికోసం వచ్చారు?
మేమైతే ఏదైతే ఇది ఈ యొక్క కాకినాడ జిల్లాలో ఏవైతే ఒడిశా నుంచి అదేవిధంగా ఛత్తీస్గఢ్ మీద నుంచి ఎక్కువగా గోవులు అక్రమంగా రవాణా జరుగుతుంది. ఈ రవాణా జరగడం ఎలా అవుతుందంటే ఈ యొక్క జిల్లాకు సంబంధించిన ఏవైతే ఈ కాకినాడ జిల్లా మీదుగా ఇతర రాష్ట్రాలకు తరలిపోతున్నాయి. అందుచేతన గోవులు అక్రమ రవాణా జరగొద్దని చెప్పి, ఎందుకంటే హిందువులకి పవిత్రమైనటువంటి దేవత గోమాత, తల్లి తర్వాత తల్లి గోమాత. ప్రతి ఒక్క మనిషి హిందువనే కాదు, ప్రతి ఒక్క మనిషి తెల్లవారు లేచిన వెంటనే టీ తాగాలన్నా పాలు తాగాలన్నా తల్లి యొక్క పాలే ఉండాలి గోమాతవే. అదేవిధంగా మనం ఏదైతే ఆ యొక్క తల్లి యొక్క గోమాత ద్వారా మనకు కొన్ని ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు అందరికీ సమాధానం తెలుసు. అటువంటి తరుణంలో గోమాతని యథేచ్ఛగా వధిస్తూ ఉంటే కాషాయం కట్టినటువంటి సాధువులందరూ కూడా ఈ తల్లి గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలని మేము ఒక సంకల్పం చేసుకుంటే ఇది మాకు చూసినా వినినా మాకు అసలు నిద్ర కూడా పట్టట్లేదు. ఇటువంటి తరుణంలో ఎస్పీ గారికి మా యొక్క బాధని మా యొక్క రోధని మేము వినిపించుకోవడానికి అని చెప్పి మేము వచ్చాము. కాబట్టి అది మేము ఇప్పుడు తపాలా ద్వారా వేస్తున్నాము. అదేవిధంగా ఈ జిల్లాలో ఇక ఎక్కడ పెడితే అక్కడ గోవులను వధించినటువంటి తలకాయలు కానీ ఈ వ్యర్థ పదార్థాలు కానీ కాలువల్లోని అదేవిధంగా మంచినీటి అదే సరస్సులు ఉంటాయో వీటిల్లో నదుల్లో కూడా పడేస్తున్నారు. కింద సంవత్సరం మేము చాలా సోషల్ మీడియాలో అవేర్నెస్ కోసం కొన్ని వీడియోలు పెట్టాం. అలా చెయ్యొద్దని చెప్పి ఎస్పీ గారికి వినిపించడం కోసం వచ్చాం. కాబట్టి గోమాత మీద ఎవరైనా కన్నేస్తే సమాధానం చెప్తామని చెప్పి మా యొక్క ఓం భారత శక్తిపీఠం తరపించి మీ భారతానంద మహారాజ్ గోమిత్ర ఫౌండేషన్ యొక్క ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము గోవులు రక్షించుకుంటాం. ఈ గోమాతను జాతీయ జంతువు ప్రకటించినంత వరకు కూడా ఈ భారతానంద మహారాజ్ యొక్క సైన్యం నిద్రపోదని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ గోమాతాకి, గోమాతాకి, గోమాతాకి.
అయితే గోవులను రక్షించడం కోసం bjp ప్రభుత్వం ఉంది సెంట్రల్లో, వాళ్ళు కూడా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కానీ చూస్తే janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ జిల్లాకు చెప్పాలంటే ఈ డిప్యూటీ సీఎంగా ప్రాతినిధ్యం వహిస్తున్న, ఒక రకంగా చెప్పాలంటే జిల్లాకు సంబంధించిన మినిస్టర్ అయినా ఆయన ఏ విధంగా దీనిపై స్పందిస్తున్నారు? ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గోవులకు సంబంధించినటువంటి ఈ అక్రమ రవాణాలు కానీ వీటిపై కానీ సరైన చర్యలు తీసుకుంటామని వాళ్ళు చెప్తున్నారు, తీసుకున్నారా?
సార్ ఒకటండి, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయండి, మనుషులు మారుతూ ఉంటారు, అధికారులు ఈ చోటు నుంచి ఇంకో చోటుకు వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే గ్రౌండ్ లెవెల్లో జరిగినటువంటి ఏవైతే యొక్క అక్రమాలు కానీ, అరాచకాలు కానీ, గోవధలు కానీ ఇవి అధికారులు కొంతమందికి తెలిసినా వాళ్ళకి పట్టించుకోరు. ఎందుకని పైనుంచి ఒత్తిడులు వస్తూ ఉంటాయి. ఈ రాజకీయ నాయకులు ఏంటి, ఎక్కడ మా ఓట్లు పోతాయని చెప్పి ఏ పార్టీ అయినా కూడానండి వాళ్ళు ఓట్ల కోసం చూసుకుంటున్నారు. కానీ ఈ సమాజం కానీ ఈ ప్రకృతి ఏమైపోతుంది అనేది వాళ్ళకి పట్టట్లేదు. అందుచేతనే ఎవరైతే గోమాతను వధిస్తూ ఉంటే చూస్తూ ఉన్నా వింటూ ఉన్నా వధించేటటువంటి వాళ్ళు కానీ ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా కర్మ అనేది విడిచిపెట్టదు. కొంచెం టైం టేకర్, టైం అనేది కొంచెం తీసుకుంటే కర్మ ఎవరిని విడిచిపెట్టదండి. అయితే ఒకటి పవన్ కళ్యాణ్ గారికి bjpకి ఉంది, వాళ్ళ యొక్క సిద్ధాంతాలు కూడా అవే. కానీ వాళ్ళు కూడా ఏం చేస్తారండి, ప్రజల్లో చైతన్యం రావాలి. ఇప్పుడు సాధువులు ఇంతమంది వచ్చాం, దీని ఇంతమంది ప్రజలు లేరే, ప్రజలు దీని ఇంతలు మూడింతలు వస్తే అప్పుడు చైతన్యం ఎందుకు రాదు? ఖచ్చితంగా వస్తుంది. కానీ ఏది ఏమైనా భారతీయ జనతా పార్టీ కానీ పవన్ కళ్యాణ్ janasena పార్టీ వారు కానీ ఖచ్చితంగా మా హిందూ ధర్మం కోసం, మా గోమాతల కోసం వారికి మనసు ఉంది కాబట్టి ఆ మనసుని దాన్ని అప్లై చేస్తారని చెప్పి సాధన వైపు మళ్ళిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
ఎస్పీ గారికి ఇచ్చిన వినతి పత్రంలో ఏమి పొందుపరిచారు?
మేము ఆల్రెడీ ప్రతిదాన్ని కూడా రాస్తాం. ఇందాక మీకు ఏవైతే విషయాలు చెప్పామో, ఏవేవైతే జరుగుతున్నాయని చెప్పామో అన్ని విషయాలు కూడా మేము పేపర్లో రాస్తామండి.
Okay, thank you very much అండి. ఇది గోవధకు సంబంధించి గో అక్రమ రవాణాలు జరుగుతున్నాయి, గోవధ యథేచ్ఛగా సాగుతుంది అంటూ కూడా 4 జిల్లాలకు సంబంధించిన సాధువులు అయితే ఇక్కడ SP office, Kakinada SP office దగ్గరకు వచ్చి ఆందోళనలు అయితే తెలియజేశారు. అదేవిధంగా వినతి పత్రాన్ని కూడా ఎస్పీ గారికి సమర్పించారు.